హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన గాండీవం తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో ఒకసారి మనం చూద్దాం. బంగ్లాకు జాతీయ దినోత్సవ శుభాకాంక్షలు, తాత్కాలిక అధ్యక్షుడు యునెస్కో మోడీ లేఖ. బంగ్లాదేశ్ 53వ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని భారత్ ప్రధాని మోడీ బంగ్లా తాత్కాలిక అధినేతకు లేఖ రాశారు. బంగ్లాదేశ్ 53వ జాతీయ దినోత్సవం జరుపుకున్న సందర్భంగా గురువారం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆ దేశ తాత్కాలిక ప్రభుత్వ అధినేత మొహమ్మద్ యూనిస్ కు లేఖ ద్వారా శుభాకాంక్షలు తెలిపారు. అయితే 53వ దినోత్సవ సందర్భంగా మరి ఈనాడు నరేంద్ర మోడీ గారు శుభాకాంక్షలు లేఖ ద్వారా తెలపడం జరిగింది. ఆ విషయాన్ని మనం చూడొచ్చు. అక్కడ బీఆర్ఎస్ 10 ఏళ్లలో చేయని పనులు మేము 10 నెలల్లో చేశాం. వాడి వేడిగా అసెంబ్లీ సమావేశాలు, కక్ష సాధింపు చర్యలు తీసుకుంటే జైల్లో ఉండేవారు. 10 నెలల్లో ఇచ్చిన హామీలు నెరవేర్చినామా? అది కూడా ఒకసారి రేవంత్ రెడ్డి గారు చెప్పండి. ఎందుకంటే ఇచ్చిన హామీలు 100 రోజులు అన్నారు, మరి నాడు సంవత్సరం గడిచిపోయింది. మరి ఇచ్చిన హామీలు కూడా 10 నెలల్లో కంప్లీట్ చేసినామని చెప్తే బాగుంటుంది. నాపై కక్షతో బిడ్డ పెళ్లికి బెయిల్పై వచ్చేలా జైల్లో పెట్టారు. తెలంగాణను అప్పుల కుప్ప చేసి అప్పగించారు. అప్పులకు వడ్డీ కట్టడానికే సరిపోతుంది. కాళేశ్వరం పేరుతో డబ్బులు వృధా చేశారు. కేసీఆర్ కక్ష సాధింపు వ్యాఖ్యలపై సీఎం రేవంత్ రెడ్డి ఆగ్రహం. ఈ కక్షలు పెట్టుకొని కుళ్ళు కుతంత్రాల రాజకీయం చేయొద్దు రేవంత్ రెడ్డి గారు. సో చూద్దాం, ఇంకా పరిపాలన ఉంది. మరి ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడంతో ప్రజలు కూడా ఎదురు చూస్తున్నారు, కౌలు రైతులు ఎదురు చూస్తున్నారు, పంటకి ఆ గిట్టుబాటు ధర గురించి రైతులు ఎదురు చూస్తూ ఉన్నారు, తులం బంగారం గురించి లేడీస్ ఎదురు చూస్తున్నారు, 2500 ఇస్తా అన్నారు, మహిళలకి 2500 గురించి ఎదురు చూస్తున్నారు, ఈనాడు రుణమాఫీ గురించి రైతులు ఎదురు చూస్తున్నారు. తెలంగాణ అసెంబ్లీ సమావేశంలో వాడి వేడిగా చర్చ పరస్పర విమర్శలకు దారితీసింది. ఆ ద్రవ్య వినిమయము బిల్లుపై చర్చ సందర్భంగా మునుపెన్నడూ లేని స్థాయిలో అధికార ప్రతిపక్ష నాయకుల మధ్య మాటల తూటాలు పేలాయి. సీఎం రేవంత్ రెడ్డి, కేటీఆర్ మధ్య పరస్పర విమర్శలు చోటు చేసుకున్నాయి. తొలుత మాట్లాడిన కేటీఆర్ ప్రభుత్వ కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతుందంటూ తీవ్ర ఆరోపణలు చేశారు. ఈ ఆరోపణలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సైతం తీవ్రంగా స్పందించారు. కేటీఆర్ కు స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. కౌంటర్లు ఇచ్చుకుంటూనే కూర్చోరి. లీకేజీ గురించి ప్రశ్నిస్తే కేసులు పెడతారా? బీఆర్ఎస్ నేత ప్రవీణ్ కుమార్. లీకేజీ కుంభకోణం నుంచి తప్పించుకోవడం కోసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మళ్లీ తన అలవాటు ప్రకారం అడ్డదారులు తొక్కుతున్నారని బీఆర్ఎస్ సీనియర్ నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఆరోపించారు. 10వ తరగతి ప్రశ్నపత్రాల లీకేజీని ప్రశ్నిస్తే కేసులు పెడతారా అని నిలదీశారు. లీకేజీ మాఫియాకు కాంగ్రెస్ నాయకులకున్న సంబంధాలను ప్రజలకు చెప్పడం నేరమా అని అడిగారు. కేటీఆర్ దళితులను ఏమన్నారు, ఇక్కడ ఎవరిని దూషించారని అట్రాసిటీ కేసు పెట్టారు. అన్న బీఎస్పీలు ఉన్నప్పుడేమో కేటీఆర్ ను రేంజ్లో ఆడుకున్నాడు, గడీలు గుల్ల కొడతాము, గోడలు గుల్ల కొడతాము అని చెప్పేసి ఈ దాంట్లోకి పోయినాక డప్పు కొడుతుంది అనమాట వాళ్ళకి. ఏమా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు.
సెంట్రల్ వర్సిటీ భూముల వేలం ఆపండి, సీఎం రేవంత్ కు కిషన్ రెడ్డి లేఖ. హామీలకు మరి పైసలు ఎట్లా కట్టాలి? ఉచిత హామీలు ఇచ్చే భూములు అమ్మకపోతే ఏం చేస్తారు? ప్రజల భూములు అవన్నీ. దేశాభివృద్ధికి సహకరించే వారికి మేము ఎల్లప్పుడూ సహకరిస్తాం. అక్రమ వలసదారుల దారుకలు ఇదేమీ ధర్మసత్రం కాదు. చట్టబద్ధంగా వచ్చే వారికి స్వాగతం పలుకుతాం. దేశాభివృద్ధికి సహకరించే వారికి మద్దతు ఉంటుంది. ఇమిగ్రేషన్ బిల్లుపై చర్చలో హోంమంత్రి అమిత్ షా. బీఆర్ఎస్ పథకాలు, ప్రాజెక్టులు ఎందుకు రద్దు చేశారు? 100% రుణమాఫీ నిరూపిస్తారా? మహిళలకు తులం బంగారం హామీ ఏమైంది? దొడ్డు ఓట్లకు 500 బోనస్ ఎక్కడ పోయింది? బీఆర్ఎస్ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి పెట్టింది. ద్రవ్య వినిమయ బిల్లుపై చర్చలో కేటీఆర్. కేటీఆర్ అన్ననేమో ఇది అడుగుతుందో, గతంలో వీళ్ళు చేసిన ఉద్దారకం ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే మార్పు రావాలి, కాంగ్రెస్ రావాలన్నారు, కాంగ్రెస్ వచ్చింది, వాళ్ళు కూడా గదే పద్ధతి ఉన్నారు. ఇదంతా ఏమైంది, ఎందుకు ఇస్తలేరని చెప్పేసి కేటీఆర్ అన్న అడుగుతున్నారు. రుణమాఫీ ఏమైంది, తులం బంగారం ఏమైంది, 500 బోనస్ ఏమైంది దొడ్డోడ్లకు? సో ఇట్లా చేస్తున్నారు వాళ్ళని చెప్పేసి కేటీఆర్ అని అడుగుతుండ్రు. అవయవ దానంపై అసెంబ్లీలో బిల్లు, అవయవ దానానికి తాను సిద్ధమన్న కేటీఆర్. ఖచ్చితంగా అవయవ దానాలు చేయాలి, ఇతరుల ప్రాణాలు కాపాడాలి ఖచ్చితంగా. పరిశ్రమల స్థాపనకు అడ్డుకుంటున్న విపక్షం, అసెంబ్లీలో సభ్యుల తీరుపై మండిపడ్డ శ్రీధర్ బాబు. తెలంగాణ అసెంబ్లీ సమావేశంలో చివరి రోజున సభలో తీవ్ర వాదోపవాదాలు చోటు చేసుకున్నాయి. రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు అసెంబ్లీలో మాట్లాడుతూ ప్రతిపక్షాలు రాష్ట్ర అభివృద్ధిని అడ్డుకుంటున్నాయని మండిపడ్డారు. పరిశ్రమల స్థాపనకు అనుకూలమైన వాతావరణాన్ని రూపొందించే ప్రయత్నంలో ప్రభుత్వంపై అవరోధాలు సృష్టించేందుకు ప్రతిపక్షాలు కుట్రలు చేస్తున్నాయని ఆయన ఆరోపించారు. వికారాబాద్ జిల్లాలోని లగచర్ల ఘటనపై శ్రీధర్ బాబు మాట్లాడుతూ ఆ ఘటన వెనుక బీఆర్ఎస్ నేతలే ఉన్నారని, రాజకీయ ప్రయోజనాల కోసం రైతులను రెచ్చగొట్టి భూసేకరణను అడ్డుకున్నారని అన్నారు. ఎవరు ముచ్చట్టు వాళ్ళు చెప్పుకొచ్చారు అనమాట. సో ఇది ప్రజలారా మనం చూస్తాం ఈరోజు గాండీవం తెలుగు దినపత్రికలోని మెయిన్ పాయింట్స్ అండ్ వార్తా విశేషాలు. అందరికి సెలవు, నమస్తే.